రామ్ రామ్ అందరికీ, welcome to my YouTube channel. నన్ను చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఎక్కడున్నాను. స్వర్ణగిరి టెంపుల్, స్వర్ణగిరి టెంపుల్కి వచ్చానన్నమాట. అక్కడ మనం బైక్ పార్క్ చేసుకోవడానికి టోకెన్ తీసుకోవాలి. ట్వంటీ రూపీస్ ఇస్తే మనకి టోకెన్ ఇస్తారు. సైడ్కి పార్క్ చేసుకొని ఇట్లా అని గుడి గారికి వెళ్ళాలి. ఎంట్రన్స్లో మనకి స్వామివారి పాదాలు ఉంటాయి. స్వామివారి పాదాలను మొక్కి మనం అనుకున్నది అక్కడ రూపాయి కాయిన్ నిల్చోబెడితే అనుకున్నది అవుతుందంట. అది అందరి నమ్మకం. ఇది పైకి వెళ్ళాక ఎంట్రన్స్లో వ్యూ అన్నమాట. సో బయట మొత్తం చాలా బాగుండే, ఎక్సలెంట్ ఉంది వ్యూ మాత్రము. మనకి ఫోన్ లోపలికి అలో ఉండదు. బయట లాకర్స్ ఉంటాయి. ఫైవ్ రూపీస్ ఇస్తే లాకర్లో పెట్టుకుంటారు వాళ్ళు. నెక్స్ట్ ఇది స్వామివారి మండపం అన్నమాట. ఎక్సలెంట్ ఉంది స్వామివారి మండపం అయితే. మనకి ఇంకో రైట్ సైడ్లో స్వామివారు శ్రీ ఆంజనేయ స్వామివారు ఉంటారు. ఇరవై ఏడు ఎత్తు ఎత్తులో ఉంటాడు ఆయన. ఎక్సలెంట్ ఉంది విగ్రహం మాత్రము. దూరం నుంచి చూస్తే మంచిగా కనిపిస్తుంది, దగ్గరికి వెళ్తే మనకి తలెత్తి చూడాలి కదా, సో కనిపించదు. అట్లా అని వెళ్తే మన జలనారాయణ స్వామి గారు కూడా అక్కడే ఉంటాడు. సో ఆయనని కూడా మనం చూసుకోవచ్చు. ఎక్సలెంట్ ఉంది వ్యూ మాత్రం. చుట్టూ వాటరు, మధ్యలో ఆయన. ఈయనని విష్ణుమూర్తి అని కూడా అంటారు నాకు తెలిసి. సో నెక్స్ట్ ఏంటంటే స్వర్ణగిరి గురించి మొత్తం డీటెయిల్గా చెప్పాలి అంటే ఇక్కడ ఒకటి నుంచి మూడు గంటల వరకు మనకి అన్నప్రసన్నం జరుగుతుంది అన్నమాట. ఈ టెంపుల్ మన తెలంగాణలో భువనగిరి యాదగిరి జిల్లాలో దగ్గరలో ఉన్న మన్నేపల్లి గ్రామంలో ఉంటుందన్నమాట. ఈ టెంపుల్ రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఆరున ప్రాణప్రతిష్ఠ జరిగింది దీనికి. సో ఈ టెంపుల్ మొత్తం ఇరవై రెండు ఎకరాల్లో నిర్మించారు అన్నమాట. విగ్రహం మాత్రం స్వామివారి విగ్రహం పన్నెండు అడుగుల ఎత్తులో ఉంటుంది అన్నమాట. ఇంకా స్వామివారు కాకుండా ఇంకా అనేక రకాల గుళ్ళు కూడా లోపల ఉంటాయి. మనల్ని అవన్నీ క్యాప్చర్ చేయనియరు, ఫోన్ అలో ఉండదు కాబట్టి. ఇంకా ఇంకా మనకి నలభై అడుగుల ఎత్తైన రథం కూడా ఉంటుంది ఇక్కడ. గుడి మాత్రం ఎక్సలెంట్ ఉంది అన్నమాట. మనకి నచ్చింది మనం క్యాప్చర్ చేసినాం. ఇంకేమన్నా ఉంటే చెప్పండి, కామెంట్ చేయండి. సో మనకి నచ్చిన లైఫ్ మనకి నచ్చినట్టు ఉండాలి, అందుకే నా వీడియో రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. Next going to Yadagirigutta.
A few moments later.
అట్లా యాదగిరి గుట్టకు వచ్చినాక అక్కడ గుట్ట మీదకి వెళ్ళడానికి ఫ్రీ బస్సెస్ ఉంటాయి అన్నమాట. అట్లా బస్సులో ఎక్కి యాదగిరి గుట్టకి వెళ్ళాలన్నమాట. సో గుట్ట మీదకి వెళ్ళినాక మాకు ఆల్రెడీ దర్శనం అయిపోయింది, ఎందుకంటే ఫ్రంట్ నుంచి ఏం క్యాప్చర్ చేయలేదు, ఫోన్ అలో ఉండదు కాబట్టి. ఇప్పుడు మేము బ్యాక్ సైడ్ వచ్చినాము, గుట్ట మీదకి వెళ్తున్నాము. సో మనకి ఇక్కడ యాదగిరి గుట్ట అనేది ఏంటంటే స్పెషాలిటీ మన తెలంగాణలో ఉంది. యాదగిరి గుట్ట యాదాద్రి మండలంలో ఉందన్నమాట. ఇక్కడ నరసింహస్వామి ఉంటాడు, అందరికి తెలిసిందే. ఇది అన్ని దేవాలయంలో మన తెలంగాణలో ఎట్లున్నాయో అందులో ఒక ముఖ్యమైన దేవాలయం అనేసి మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఇది రెండు వేల పద్దెనిమిది ఆగస్టు రెండులో దీని ప్రాణ ప్రతిష్ఠ జరిగిందన్నమాట.
ఈ యాదగిరి గుట్ట యాదగిరి గుట్ట మీదనే నరసింహస్వామి ఎందుకున్నాడు అనేసి మనకి వాల్మీకి రామాయణంలో మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. చాలా బాగుంటది కథ. నేను అదంతా డిస్క్రిప్షన్లో ఇస్తా. స్వర్ణగిరి గురించి, యాదగిరి గుట్ట గురించి, రెండింటి గురించి. ఒక యాద మహర్షి అనేవాడే ముని అక్కడ తపస్సు చేసేవాడనంట. అక్కడ తపస్సు చేస్తుంటే ఆయనను చంపడానికి ఒక రాక్షసుడు వస్తాడన్నమాట. ఈయన యాద మహర్షి అనేట ఆయన నరసింహస్వామి గురించి తపస్సు చేస్తుంది కాబట్టి చంపడానికి వచ్చినప్పుడు నరసింహస్వామి దర్శనం ఇస్తాడు అన్నమాట. దర్శనం ఇచ్చినప్పుడు ఆ రాక్షసుని చంపి ఈ యాద మహర్షిని ఏం కావాలని అడిగినప్పుడు ఆ యాద మహర్షి చెప్తాడన్నమాట, నా కోరిక మేరకు మీరు ఇక్కడే ఉండాలి, ఈ కొండ మీదనే ప్రసిద్ధి చెందాలి అంటే ఆయన అప్పటి నుంచి అక్కడే ఉన్నాడు అన్నమాట. అదన్నమాట. ఇంకా చాలా ఉంది, నేను డిస్క్రిప్షన్ లో ఇస్తా, అర్థమైంది కదా. అట్లా అంతా అయిపోయినాక బాయ్ చెప్పేసి వచ్చినాం అన్నమాట. నీ లైఫ్ నీకు నచ్చినట్టుండు, ఎవ్వనికో భయపడి బతకకు.